జై శ్రీరామ్. బాలీవుడ్ నటుడు, మనం అంతా నటులను నటులు అనకుండా, యాక్టర్లు అనకుండా హీరోలు అనటం. హీరోలు ఎవరంటే ఢిల్లీలో జాతీయ యుద్ధ స్మారకం ఉంటుంది, నేషనల్ వార్ మెమోరియల్. అక్కడ కొన్ని వేల మంది హీరోల పేర్లు చెక్కబడి ఉంటాయి ఇండియన్ ఆర్మీకి సంబంధించి. వాళ్ళని హీరోలు అనాలి. ముఖానికి రంగులు వేసుకొని నటించే వాళ్ళని నటులు అనాలి. అలా కాకుండా ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాల్లో ఇంకా ఇక వాడు చెప్తే బాయిలో కూడా దుంకేస్తారు. ఇంకా హీరోలు అంటే వాళ్ళు ఈ దేశం కోసం త్యాగాలు చేసి ఈ దేశం కోసం ప్రాణాలు త్యజించిన వాళ్ళు హీరోలు. వీళ్ళను మనం స్క్రీన్ మీద నటించే నటులు అని మాత్రమే అనాలి. బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ ఈ మధ్య ఆప్కి అదాలత్ కార్యక్రమంలో రజత్ శర్మ ఇంటర్వ్యూలో నేను దేశభక్తుని, నన్ను నమ్మండి మహాప్రభు అని పలుమార్లు దాంట్లో చెప్పుకున్నాడు. ఈయన గతంలో పీకే మరియు కొన్ని సినిమాల్లో హిందూ భగవంతులను అవమానించడం, దేశభక్తి సినిమా పేరుతో దాంట్లో యువతకు ఒక తప్పుడు సంకేతాలు ఇవ్వడం. ఉదాహరణకు రంగ్దే బసంతిలో అప్పటి డిఫెన్స్ మినిస్టర్ స్వర్గీయ జార్జ్ ఫెర్నాండెస్ గారే అవినీతి చేసినట్టుగా వారిని ఈ జేఎన్యూ లాంటి విద్యార్థులు ఆ సినిమాలో అతను అవినీతి పరుడు కాబట్టి అతని వల్ల ఎయిర్ ఫోర్స్ పైలట్లు మరణిస్తున్నారని చెప్పి అతన్ని హత్య చేయడం లాంటివి ఒక తప్పుదోవ పట్టించే సినిమాలు అమీర్ ఖాన్ తీశాడు. సరే, భారతీయ సమాజం ఒకరోజు కాకపోతే ఒకరోజు ఎవరి రంగు ఏంటిది అనేది బయట తెలుసుకుంటుంది. ఈ ఖాన్లది కూడా ఈరోజు హిందూ సమాజానికి, భారతీయ సమాజానికి అర్థమైంది. అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళ వ్యవస్థ ఏ విధంగా నడుస్తుంది, వీళ్ళ సినిమాలకు ఫండింగ్ ఎవరు చేస్తారు, వీళ్ళకు యాడ్లు ఎవరు ఇస్తారు, అదంతా కూడా బహిర్గతం అయిన తర్వాత ఇప్పుడు వీళ్ళ సినిమాలు నడవడం జరగడం లేదు, వీళ్ళ దందా బంద్ అయిపోయింది. ముఖ్యంగా హాలీవుడ్ సినిమా ఫారెస్ట్ గంప్, 11 ఆస్కార్ అవార్డులు ఉన్న ఆ సినిమా రీమేక్ అంటే హిందీలో అమీర్ ఖాన్ చేశాడు లాల్ సింగ్ చడ్డాగా. లాల్ సింగ్ చడ్డా, ఫారెస్ట్ గంప్ ఎంత హిట్ అయిందో ప్రపంచంలో, లాల్ సింగ్ చడ్డా అంత అట్టర్ ఫ్లాప్ అయింది.
సరే, అందులో ఇతడు మూసగా ఆ హాలీవుడ్ సినిమాని మన భారతీకరణ చేసే ప్రయత్నంలో బొక్కబోర్లా పడ్డాడు ఒకటి. ఇతనిపై భారతీయ సమాజంలో వచ్చిన వ్యతిరేకత, ఇతను దేశంలో తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు చేపట్టడాలు, ఇప్పుడు ఉదాహరణకు పహల్గాం విషయంలో నేను ఏం మాట్లాడాలో ఇప్పటికీ నాకు ఇంకా అర్థం అవ్వట్లేదు అని మాట్లాడుతుండ ఆయన. తాను ఏం స్టేట్మెంట్ ఇవ్వాలో కూడా ఆయనకి ఇంకా అర్థం అవ్వట్లేదంట, అంత షాక్లో ఉన్నాడట ఆయన. ఆయన ఇప్పుడు రాబోయే సినిమా యొక్క దీని ట్రైలర్ని కూడా వాయిదా వేసుకున్నాడంట, ట్రైలర్ విడుదలని. రాబోయే సినిమా ట్రైలర్ను వాయిదా వేసుకునేంత షాక్లో ఉండి నేను అసలు పహల్గాం దాడి మీద ఏం స్టేట్మెంట్ ఇవ్వాలో నాకు అర్థం కాక నేను ఏం స్టేట్మెంట్ ఇవ్వలేదని మాట్లాడుతున్నా. ఎంత అంటే ఒరిజినల్ నటుడు అన్నట్టు ఇక వాడు నటించడంలో ఇక వీనికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి, అంత షాక్లో ఉన్నాడట. మనల్ని వ్యతిరేకించే, మనపై పన్నాగాలు పన్నే టర్కీ సంకనాకడానికి పోయినప్పుడు వీనికి ఈ షాకులన్నీ ఏముండయి. టర్కీ ప్రెసిడెంట్ను, టర్కీ ప్రెసిడెంట్ భార్యను కలిసినప్పుడు. కాబట్టి భారతీయ సమాజం ఈ నటులను హీరోలు అని అనడం మానేసి వీళ్ళ వెనకాల ఉన్న ఎజెండాని అర్థం చేసుకొని, వీళ్ళ వెనకాల ఉన్న దేశద్రోహ శక్తులను అర్థం చేసుకొని వీళ్ళను బైకాట్ ఈ విధంగానే కొనసాగించాలి. ఇతని లాంటి దేశద్రోహులు చాలా మంది ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో. వీళ్ళకి వీళ్ళ వ్యాపారం తప్పించి, వీళ్ళ డబ్బు, వీళ్ళ వ్యాపారం, వీళ్ళ మత ఎజెండా తప్పించి ఇంకా వేరే ప్రయోజనాలు ఏమీ ఉండవు ఇంకా వీళ్ళకి. వీళ్ళపై ఇదే విధంగా భారతీయ సమాజం ముందుకు పోతుందని ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.